Bhagavad Gita అనేది కేవలం హిందువులకి సంబంధించిన గ్రంథం కాదు. భగవద్గీత అనేది ఈనాటి మానవ జాతికి అందరికీ సంబంధించింది. ఈనాటి మానవ జాతికి, ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి అందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని, ఒక దిశని, ఒక దశని ఇచ్చేదే భగవద్గీత. కేవలం ఇది హిందువులకు సంబంధించిన గ్రంథం అనే అనుకోవటం చాలా పొరపాటు. భగవద్గీత అనేది మానవ జాతికి దేవుడి ద్వారా వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి సందేశం. భగవద్గీత ద్వారా నీలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది తొలగిపోతుంది. నీలో విజ్ఞానం అనేది పెంపొందటానికి భగవద్గీత అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలామందికి తెలియదు భగవద్గీతలో ఉన్నటువంటి విలువలేంటి, విశిష్టతలేంటో తెలియదు. చిన్న పిల్లల దగ్గర నుంచి 1వ తరగతి ఫస్ట్ క్లాస్ చదివే స్టూడెంట్ దగ్గర నుండి 60-70 సంవత్సరాలు వయసు వచ్చిన వాళ్ళు కూడా చదవవలసినటువంటి అద్భుత గ్రంథం భగవద్గీత. భగవద్గీతలో చాలా జ్ఞానం ఉంది, చాలా చాలా జ్ఞానం ఉంటుంది. భగవద్గీతలో ఉన్నటువంటి విజ్ఞానం అనేది మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటానికి ఉపయోగపడుతుంది. భగవద్గీతలో దాగి ఉన్నటువంటి జ్ఞానం ఇది మామూలు జ్ఞానం కాదు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పలుకులని మనం చెప్పచ్చు. శ్రీకృష్ణుని ద్వారా సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి నోటి ద్వారా మనకి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానం ఈ భగవద్గీత. కేవలం హిందువులకు మాత్రమే సంబంధించిందా? కానే కాదు. ఈ జగత్తులో ఉన్నటువంటి అందరూ కూడా, ప్రతి మానవుడు కూడా చదవవలసినటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం భగవద్గీత. భగవద్గీత చదవటం వల్ల మీలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది తొలగిపోతుంది, విజ్ఞానం అనేది పెంపొందుతుంది. మీలో దాగి ఉన్నటువంటి శక్తి అనేది భగవద్గీత ద్వారా బయటకు వస్తుంది. చాలామంది పిరికి వాళ్ళు ఉంటారు, భయపడతారు. అటువంటి వాళ్ళు వారి అనుకున్న కార్యాలు నెరవేర్చుకోవటానికి లేదంటే విజయాన్ని సాధించటానికి భగవద్గీత అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. శ్రీకృష్ణుడి యొక్క మోటివేషన్ ద్వారా అర్జునుడు మహాభారత యుద్ధంలో గెలిచాడు. పాండవులు ఎలా గెలిచారు? కేవలం 5గురు మాత్రమే ఉంటారు పాండవులు. కానీ 100 మంది కౌరవులని, కౌరవ సైన్యాన్ని ఎలా గెలిచారంటే అది శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి దివ్యోపదేశం ద్వారా మాత్రమే సాధ్యమైనది. శ్రీకృష్ణుడు ఈ భగవద్గీతలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కేవలం అర్జునుడికే కాదు, ప్రపంచ మానవాళి మొత్తానికి ఇచ్చారు. భగవద్గీత అనేది కేవలం హిందువులకే కాదు, హిందూవేతరులు కూడా చదవాలి. చదవటం వల్ల వారిలో జ్ఞానం అనేది పెంపొందుతుంది. భగవద్గీత అనేది ఎంతో ఉన్నతమైనటువంటి గ్రంథం అని చెప్పచ్చు. భగవద్గీత ద్వారా ప్రపంచానికి, ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతికి మనం ఒక గొప్ప సందేశాన్ని అందించవచ్చు. అంతటి గొప్ప గ్రంథం, ఎంతో జ్ఞానం విజ్ఞానం దాగి ఉన్నటువంటి గ్రంథం మన భగవద్గీత. భగవద్గీత చదవటం వల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞానం అనేది వెళ్ళిపోయి మనలో విజ్ఞానం అనేది పెంపొందటానికి భగవద్గీత అనేది ఎంతగానో సహాయపడుతుంది. మీరు చూడండి, ప్రపంచ దేశాలలో ఎక్కడ చూసినా సరే హిందువులు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. మన భారతదేశానికి సంబంధించిన చాలామంది IT నిపుణులు విదేశాల్లో సిఇఓలుగా పనిచేస్తున్నారు, సాఫ్ట్వేర్ కంపెనీలకి సిఇఓలుగా పనిచేస్తున్నారు. మరి ఇంతటి జ్ఞానం ఎలా ఉంది? భగవద్గీత. మన వాళ్ళు చాలామంది భగవద్గీత చదవరు. చదవకపోయినా సరే మనలో ఆ విలువలనేవి మన పూర్వీకుల నుండి మనకి సంక్రమిస్తున్నాయి. అందువల్ల చూడండి, కొన్ని కొన్ని దేశాల్లో ఫ్యామిలీ సిస్టమ్ అనేది ఉండదు. మన హిందూ దేశం, మన భారతదేశంలో మాత్రమే ఈ ఫ్యామిలీకి అంత వాల్యూ, అంత సిస్టమేటిక్గా ఉంటుంది. మన సిస్టమ్ అంతా, మన విధానం అంతా కూడా అలా ఉంటుంది అనమాట. అందుకు కారణం మన భగవద్గీత. విజయాన్ని సాధించాలంటే భగవద్గీత చదవాలి. లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే భగవద్గీత చదవాలి. నువ్వు అనుకున్న కార్యాలను నువ్వు రీచ్ అవ్వాలంటే భగవద్గీత చదవాలి. భగవద్గీత అనేది ఎంతో ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి అద్భుత గ్రంథం ఈ భగవద్గీత. భగవద్గీత అనేది ఒక అద్భుతమైనటువంటి గ్రంథం. భగవద్గీత అనేది నీకు విజ్ఞానాన్ని ఇచ్చే గ్రంథం. భగవద్గీత అనేది నీలో దాగి ఉన్నటువంటి శక్తిని మేల్కొలిపి నిన్ను ఒక ఉన్నతమైనటువంటి వాడిగా, అలాగే నీకు విజయం వచ్చే విధంగా నీలో ఒక గొప్ప శక్తిని తీసుకువచ్చేటటువంటి అద్భుతమైన గ్రంథం. కేవలం హిందువులకు మాత్రమే అనుకోవటం చాలా పొరపాటు. అలాగే ప్రతి హిందువు కూడా గర్వపడాలి. ఎందువల్ల? ఈ భగవద్గీత అనేది హిందూ మతానికి సంబంధించినది. వేరే వాళ్ళు కూడా చదవచ్చు, కానీ మనకి ఇంతటి జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు స్వయంగా ఇచ్చాడు కాబట్టి మనము ఈ భగవద్గీతను చదవాలన్నమాట. భగవద్గీతను చదవటం వల్ల మనలో దాగి ఉన్నటువంటి అజ్ఞానం అనేది తొలగిపోయి విజ్ఞానం అనేటటువంటిది మనలో వ్యాప్తి చెందటానికి అవకాశం ఉంటుంది. విజ్ఞానాన్ని సంపాదించిన ప్రతి ఒక్కడూ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి చేరతాడు. ప్రతి హిందూ కూడా భగవద్గీతను చదవాలి. భగవద్గీతలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ఆ విలువలేంటో తెలుసుకోవాలి. చదివినప్పుడే జ్ఞానం వస్తుంది. ప్రపంచంలో మనకి వాళ్ళకి ఉన్నటువంటి జ్ఞానం విలువలు కొంతమందికి ఉండకపోవచ్చు. ఎందువల్ల మన వాళ్ళు ఇంత ఉన్నతమైనటువంటి విలువలతో కూడి ఉంటారు? అందుకు మూలం మన భగవద్గీతలు, మన వేదాలు, మన ఉపనిషత్తులు, మన పురాణాలు. కాబట్టి భగవద్గీత అనేది ఒక అద్భుతమైనటువంటి భాండాగారం. ప్రతి ఒక్కళ్ళు కూడా భగవద్గీతను చదవాలి. చదివినప్పుడే మీలో దాగి ఉన్నటువంటి శక్తి అనేది బయటికి వస్తుంది. మీరు ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన వ్యక్తులుగా జీవిస్తారు. మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరటానికి భగవద్గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. హిందువులుగా పుట్టినందుకు మనం అందరం గర్వించాలి. అలాగే ప్రతి హిందువుతో ఒక భగవద్గీత తప్పనిసరిగా ఉండాలి. భగవద్గీత మీతో ఉందంటే చాలు, దేవుడు మీతో ఉన్నట్లే. మిమ్మల్ని సరైన మార్గంలో, సక్రమమైన మార్గంలో నడిపించడానికి భగవద్గీత ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి హిందువు కూడా భగవద్గీతని తన జీవితంలో ఒక ప్రధానమైనటువంటి పుస్తకంగా గుర్తించాలి. ప్రతిరోజు కనీసం 2 వాక్యాలు చదవాలి. చదివితే మీలో దాగి ఉన్నటువంటి అజ్ఞానం అనేది వెళ్ళి బయటికి పోయి మీలో విజ్ఞానం అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి హిందువు కూడా భగవద్గీతను చదవాలి, చదివించాలి. ప్రతి 10 మందికి కూడా భగవద్గీతలో ఉన్నటువంటి విలువలను 10 మందికి తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి హిందువు పైన ఉంది. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.